హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? హాయ్ తమ్ముడు.
ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? హాయ్ తమ్ముడు. నాగరాజ్ తమ్ముడు ఉన్నావా? లైవ్లో వెళ్ళిపోయావా? లైక్ ఇచ్చానన్నా, thanks తమ్ముడు లైక్ ఇచ్చినందుకు. లైవ్ అయితే నలుగురు చూ తమ్ముడు పెద్ద కామెంట్ పెట్టాడు, నాకు అర్థం కాలేదు తమ్ముడు. టీ తాగావా? ఒక్కసారిగా పెద్ద పెద్ద కామెంట్లు పెడితే చదవలేను నేను. అవి ఒత్తులోనే నాకు రావు. అవునా, తాగలేదా? నీకు ఛానల్ ఉందా తమ్ముడు? నాగరాజ్ తమ్ముడు ఉంటే నా వీడియోకి కామెంట్ చెయ్యి. కామెంట్ చేస్తే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. లేకపోతే లే లేదు అని చెప్పు, ఉంటే ఉందని చెప్పేసి.
అవునా? చాలా నా వీడియోస్ ఉంటుంది కదా తమ్ముడు, వీడియోకి ఒక్క వీడియో కామెంట్ పెట్టేసి పెడితే నేను అవి కామెంట్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఈజీగా ఉండిద్ది అనమాట. అలా తెలుసు నాకు. Hi Komali. Hi hi Komali. Please live live అయితే లైవ్లో అయితే ఐదుగురు ఉన్నారు. లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ మీరు రాగానే లైక్ ఇస్తే నా లైవ్ ఇంకా ముందుకెళ్ళిద్ది, కొంతమంది చూస్తారు. హాయ్ అమ్మ, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు హనీ నాన్న. హాయ్. సరే అక్క అలాగే అంటున్నాడు నాగరాజ్ తమ్ముడు. రెండో లైక్ అమ్మా అంటున్నాడు అన్నయ్య. నీ పేరు సీను శివ. Thanks అన్నయ్య లైక్ ఇచ్చినందుకు. అమ్మా ఏం చేస్తున్నావు? ఏం చేయలేదు కోమలి, ఖాళీగా ఉన్నాను. బాగోలేదు అందుకని చెప్పి ఉదయం లైవ్ పదకొండింటికి లైవ్ కూడా పెట్టలేదు. ఇంక నిన్న పెట్టలేదు, ఇవాళ పెడదామని చెప్పేసి. అమ్మా నాకు అర్థం కాలేదు అని అమ్మ. మాదా ఇవాళ అయితే చాలా పరిస్థితి చాలా బాగాలేదు. ఉదయం నుంచి తల అస్సలు మామూలుగా నొప్పి రావట్లేదు. ఇంట్లో సమస్యలు ఎక్కువైనాయి. ఏమి కూర ఆంటీ అంటుంది. మాది తోటకూర పప్పు. తోటకూర పప్పు చేశాను, దానికి జొన్న రొట్టె చేశాను. జొన్న రొట్టె అంటే మనకి ఇక్కడ కొంచెం ఏంటి ఆంటీ ఇలా చెప్తుంది అనుకుంటారు. కొన్ని ఫుడ్ అనేది కొంచెం చేంజ్ చేసి మారుస్తున్నాను. అవును, ఏంటి జొన్న రొట్టె అంటుంది ఆంటీ, ఏందా ఏంది ఫుడ్ ఏందా, ఫస్ట్ తోటకూర పప్పు అని అర్థమైద్ది, ఈ జొన్న రొట్టె ఏందా అని అనుకుంటారు. ఫుడ్ నా కోసం కొంచెం చేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా అదే అందరికి ఇంట్లో అలవాటు చేస్తే మంచిది అని చెప్పి అదే చేస్తున్నాను కోమలి. ఉన్నావా హాస్టల్కి వెళ్ళిపోయావా కోమలి? హనీ తమ్ము హనీ నాన్న ఏంటో పెట్టాడు, తమ్ముడు ఏంటో పెట్టాడు కామెంట్ అర్థం కాలేదు నాకేమనుకో.
ఆంటీ నువ్వు నేను రేపు వస్తున్నారు ఆదిలక్ష్మి వాళ్ళు. రేపు పది పదకొండింటికల్లా వచ్చేస్తారు. అదే ఉన్నావా వెళ్ళిపోయావానని. ఇప్పుడే వస్తాను.
ఫ్యామిలీ ఉన్నావా? ఉన్నాను. దర్శిలో ఉన్నావా? లక్కవరంలో. ఆంటీ. లేవా లక్కవరంలో?
ఉన్నా టచ్లో ఉన్నా. హాయ్ అండి, హాయ్ హాయ్ చెప్తున్నారు. హాయ్ ఆదిలక్ష్మి, హాయ్ బాయ్ అంటుంది. లైక్ ఇచ్చి వెళ్ళిపోయినట్టుంది. లైక్లు ఏందో ఇస్తున్నారు కానీ లైక్లు అయితే కనపడట్లేదు, ఎందుకలా? లైక్లు వెళ్ళిపోతున్నాయా? మా ఫోన్లతోనే రెండు లైక్లు ఇచ్చాను. కామెడీ ఒకటి, హనీ ఒకటి ఇచ్చాడు, ఆదిలక్ష్మి ఒకటి, నాగరాజ్ తమ్ముడు ఒకటి ఇచ్చాడు. మరి రేపు వస్తావా కోమలి? వాళ్ళు రేపు వస్తే సోమవారం, సోమవారం అంటున్నా సారీ, ఆదివారం దాకా ఉంటారు. ఆదివారం ఉదయాన్నే వెళ్ళిపోతారు. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ అక్క అన్నారు. తమ్ముడా? హాయ్ తమ్ముడు. హాయ్ హలో. తెలుగులో కామెంట్ చేయండి తమ్ముడు, ఇంగ్లీష్ రాదు. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి.
ఇంగ్లీష్ కామెంట్ అర్థం కాదండి, తెలుగులో పెట్టండి. నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో కామెంట్ చేయండి. మీరు కనపడుతున్నాను కదా తమ్ముడు? ప్లీజ్ ఛానల్ అక్క అక్క అంటున్నారు. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను కూడా.